ప్రధానంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులమంతా కూడా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామనంటే, గత ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులమంతా కూడా ఇంకా కూడా అవుట్సోర్సింగ్ పద్ధతులనే పదిహేను వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఏడు వందల యాభై మూడు స్లాబులుగా ఏర్పాటు చేసి ప్రభుత్వము ఉద్యోగులందరినీ కూడా శ్రమ దోపిడీ చేస్తూ ఉంది. ఉద్యోగులందరికీ మేము మేము ఆ పదిహేను వేల ఆరు వందలతోటి మేము కుటుంబ పోషణ ఎలా జరుగుతుంది ప్రభుత్వానికి తెలియదా? ఇది తక్షణమే తక్షణమే ప్రభుత్వము ఈ ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి. ఇరవై ఏళ్ళ నుంచి చేసినటువంటి ఉద్యోగికి ఇప్పటి వరకు కూడా రెగ్యులరైజ్ కాకపోతే, ఆ ఉద్యోగికి ఉద్యోగ భద్రత లేకపోతే మేము ఎలా బతుకుతాము, ఆ కుటుంబాలు ఎలా పోషణ జరుగుతాయి అని చెప్పేసి మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాభై మూడు డిపార్ట్మెంట్ల పనిచేసేటువంటి ఉద్యోగులంతా కూడా ఇందిరా పార్కు వేదికగా మేము ధర్నా చౌక్ ఏర్పాటు చేసినాం. దీంట్లో ప్రధానంగా అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలను రద్దు చేయాలి, ప్రభుత్వమే కార్పొరేషన్ ద్వారా జీతాలు ఇవ్వాలి, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి అనేది మా ప్రధానంగా డిమాండ్.